ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం మూడో వచనం. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ఒక చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. కుడివైపునకును ఎడమ వైపునకు మీరు వ్యాపించెదరు అని చెప్పేసి అని దేవుడు ఈ ఆశీర్వాదంతో కూడినటువంటి వాగ్దానాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. కనుక మీరు అనేక విషయాల్లో ఆశీర్వదించబడాలి, అనేకమైనటువంటి విధానంలో దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందాలని ఆశిస్తున్నాను. ఆనాడు అబ్రహాము ఎలాగైతే అబ్రహాం అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదించాడో, తను వెళ్ళినటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా దేవుడు అబ్రహాంకి ఇచ్చాడో, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి మీ జీవితాల్లో కూడా దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదించి, ముఖ్యంగా మీ సరిహద్దులను దేవుడు విశాలపరచాలని, అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తూ ఈరోజు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరి మీరు ఇంకా అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.